Welcome to APTODAY NEWS. బీసీలందరూ తెలుగుదేశంపార్టీ విజయానికి కీలక పాత్ర పోషించాలి. మాజీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడు పిలుపు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం బొండపల్లి గ్రామంలో జయహో బీసీ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడుతో పాటు రాష్ట్ర బీసీసీఎల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ వెన్ను సన్యాసినాయుడు మరియు కొప్పల వేలమ్మ సంఘ అధ్యక్షుడు అల్లు విజయకుమార్ పాల్గొన్నారు. కొండపల్లి అప్పలనాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన పెరిగిందని, ఆనాడు చంద్రబాబు నాయుడు హయాంలో బీసీలకు ఉన్నత స్థానం కల్పించారని, ఇప్పటి సైకో జగన్మోహన్ రెడ్డి బీసీలను తొంగలు తొక్కడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య మన నియోజకవర్గంలో వ్యక్తి కాదని, రాజకీయ వ్యాపారస్తుడని, ఎక్కడ చూసినా భూ మాఫియా, ఇసుక మాఫియా స్థానిక ఎమ్మెల్యే కనుసైగలోనే జరుగుతున్నాయని విమర్శలు చేశారు. బీసీలందరూ ఏకతాటిపై నిర్ణయం తీసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బొండపల్లి మండలానికి చెందిన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు.
మన గ్రామాల్లో చేసిన అభివృద్ధిని, మనం ఇచ్చిన సంక్షేమాన్ని కార్యకర్తలైన మనం మాట్లాడి వీధుల్లో మాట్లాడి ముందుకెళ్తే వైఎస్ఆర్సీపీ నాయకులు పరిగెట్టి ఊరు దాటిపోవడమే వాళ్ళకి శిరోధార్యం అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర ఒకటి ఆశిస్తా ఉన్నాం. తక్షణమే భవిష్యత్ గ్యారంటీ ఎవరైతే తక్కువగా ఉన్నారో వాళ్ళందరినీ పూర్తి చేయాలని తెలియజేసుకుంటూ తొందరలోనే మనకి లోకేష్ బాబు గారి పర్యటన కూడా ఉంటుంది. లోకేష్ బాబు గారు పర్యటన ఉండేటప్పుడు అన్ని రకాలుగా మనం సిద్ధంగా ఉండాలి. ఆ సిద్ధంగా ఉండే ప్రక్రియలో పార్టీ డిసిప్లిన్ ప్రకారం ఉండాలని లోకేష్ బాబు గారు ఎప్పుడు కోరుకుంటారు. అవి కూడా పూర్తి చేస్తారని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరినీ ఒకటే చెప్తా ఉన్నాను. ఎప్పటికైనా సరే మీరు డల్లుగా ఉంటారా ఊర్లో? తరిమి కొడతామా? ఎవరెవరు ఎంత కొడతారు అది కూడా చూస్తాను, అనుమానం లేదు. ఎవరైనా సరే యామరపాటుగా ఉండి పని చేయకపోతే ప్రత్యుపకారాలు అయితే జరగవని చెప్పి సోదరు మరొకసారి మొగమాట లేకుండా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ చక్కటి అవకాశం.